ఓం శ్రీ మహాగణ నమః. ఓం శ్రీ గురు సాయినే నమః. ఓం భగవాన్ శ్రీ సత్యసాయి బాబాయ నమః. ఆత్మీయులందరికీ సాయిరామ్. ఈరోజు మనం భావసహిత బాబా భజన పాట ఒకటి తెలుసుకుందాం. ఆ పైన పాట ఏమంటే, భోలానాథ హరే జగదీశ శైలేశ్వర హర ఉమామహేశ భవభయహారి హే త్రిపురారి శివ గంగాధర సాయి మురారి భోలానాథ్ భోలానాథ్ సాయినాథ్ సాయినాథ్. ఈ భజన పాట యొక్క అర్థం ఏమంటే, జగములను పరిపాలించే ప్రభువు, భక్త సులభుడు, శైలపర్వతంపై నివాసం ఉన్న ఉమా ఉమామహేశ్వరుడు, అజ్ఞానపు తెరను తొలగించి భవభయ నాశనాన్ని నాశనం చేసేవాడు, త్రిపురను అంతము చేసినవాడు, గంగానదిని తన జడచుట్టలో కలిగినవాడు సాక్షాత్ సాయినాథుడే. ఇప్పుడు సాయిరామ్. ఇప్పుడు ఈ భజన పాటను భావరాగ తాళయుక్తంగా ఎలా పాడతారో తెలుసుకుందాం. సాయిరామ్.
భోలానాథ్ హరే జగదీశా, శైలేశ్వర ఉమా మహేశా. భోలానాథ్ హరే జగదీశా, భవభయహారి హే త్రిపురారి, శివ గంగాధర సాయి మురారి. భోలానాథ్ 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 భోలానాథ్, సాయినాథ్ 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 సాయినాథ్. భోలానాథ్ హరే జగదీశా, శైలేశ్వర ఉమా మహేశా. భోలానాథ్ హరే జగదీశా, భవభయహారి హే త్రిపురారి. సాయినాథ్ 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 సాయినాథ్. భోలానాథ్ హరే జగదీశా.
సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత, లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.